అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాళ స్పెషల్ రెసిపీ, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి పచ్చడి అన్నంలోకే కాదండి, అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. నేనైతే జలుబు చేసిన నోటికి కమ్మగా ఉందని మొత్తం అన్నం తినేసానండి. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్లో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు మీడియం ఫ్లేమ్లోనే కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా కాస్త వేగిన తరువాత ఇందులో కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఈ పచ్చడికి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కలిపి వాడుతున్నానండి. ఒకటే పచ్చిమిర్చి ఒకటే వేసి చేస్తే అదొక రకంగా ఉంటుంది రుచి, రెండు కలిపి చేస్తే చక్కగా రుచిగా ఉంటుంది. నేను కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేయించుకున్న తర్వాత అర స్పూను జీలకర్ర కూడా వేసి వేయించుకొని ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చక్కగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత అదే ఫ్రై ప్యాన్లో అర స్పూను ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి ఆ తరువాత కాడలతో సహా కట్ చేసి వేసుకోవాలి. మూడు నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఎక్కువ వేగనవసరం లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మూడు బాగా పండిన టమోటాలను కట్ చేసి వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను క్లీన్ చేసి కట్ చేసి వేసుకోవాలి. ఒక వెల్లుల్లి మొత్తం ఒలిచి వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అర స్పూను పసుపు, రుచికి తగినంత రాళ్ళ ఉప్పు. ఈ పచ్చళ్ళలో రాళ్ళ ఉప్పు వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. నాలుగైదు నిమిషాలకు మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. నాకైతే ఇవన్నీ మగ్గే లోపల ఎనిమిది నిమిషాలు పట్టిందండి. ఎనిమిది నిమిషాలకు మనకు చక్కగా అన్ని ముక్కలు మగ్గి ఇలా దగ్గర పడుతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అందులోనే ఉంచితే ఆ వేడికి మరి కాస్త మగ్గుతుంది.
మొత్తం చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పప్పులు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని మిక్సీకి ఇలా పొడిగా మెత్తగా వేసుకోవాలి. ఒక్కసారి గరిటెతో కలిపి మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి టమోటా కొత్తిమీర అంతా ఉంది కదండి, ఆ మిశ్రమం వేసి మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకునేటప్పుడు కాస్త గట్టిగా ఉంది అనుకుంటే వాటర్ వేసుకోవచ్చు. పోపు కోసము ఒక ఫ్రై ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత తుంచినటువంటి ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి ఇంగువ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో వేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడి సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, రుచి మారిపోతుంది, పచ్చడి అనేది గట్టిగా అయిపోతుందండి. అంతే, ఎంత సింపుల్గా కమ్మని పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ దీవెన ఛానల్లో యమదీపం ఎలా పెట్టాలో వీడియో అప్లోడ్.